మంచిర్యాల లక్షెట్టిపేట జాతీయ రహదారిపై నర్సింగాపూర్ గ్రామస్తులు నిరసన చేపట్టారు. తమ గ్రామాన్ని కొత్తగా ఏర్పాటు చేయబోయే మంచిర్యాల కార్పొరేషన్లో విలీనం చేయవద్దని మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామస్తులు మంచిర్యాల లక్షెట్టిపేట జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీగా ఉన్న వారి గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం చేస్తే వారు ఉపాధి కోల్పోతారని, ఇంటి పన్ను, నీటి పన్ను, ఇతర పన్నులన్నీ భారీ మొత్తంలో పెరిగిపోతాయని ఆవేదన వ్యక్తం చేశారు.
హైలైట్ చేస్తారా?